రానున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక రూపొందిస్తుంది. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం మార్చి 31తో ముగియనుంది. దీంతో పట్టభద్రుల ఎన్నికపై కాంగ్రెస్ గురిపెట్టింది. ప్రస్తుతం ఈ స్థానం నుంచి సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ దఫా ఎన్నికల్లో ఎవరిని అభ్యర్థిగా నియమించాలనే అంశంపై నేతలు పలుమార్లు సమాలోచనలు జరిపారు. 4 ఉమ్మడి జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ అధ్యక్షుల సమక్షంలో పలుమార్లు సమావేశం నిర్వహించారు. సిట్టింగ్ స్థానంగా ఉన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం మళ్లీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేందుకు పార్టీ నేతలు స్కెచ్ వేస్తున్నారు. కాగా టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎదుర్కొంటున్న తొలి ఎన్నికలు కావడంతో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలను ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎన్నికలు జరగనున్న జిల్లాలో ఒకటైన నిజామాబాద్ లోకల్ వ్యక్తి కావడంతో మహేష్ గౌడ్కు ఈ ఎన్నికలు సవాల్గా మారాయి. రానున్న గ్రేటర్ ఎన్నికల్లో కాంగ్రెస్ హవా కనిపించాలంటే ఈ 4 ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ల స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకోవాల్సిందేనని హస్తం నేతలు భావిస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండగా ఈ స్థానాన్ని కైవసం చేసుకుంది. అయితే ఇప్పుడు అధికారం ఉన్న పార్టీగా సిట్టింగ్ సీటు గెలవడం పెద్ద టాస్క్గా మారింది. సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డినే మరోసారి పోటీ చేయాలని పలువురు కాంగ్రెస్ నేతలు అడిగినా పోటీ చేసే ఆలోచన తనకు లేదని అధిష్టానం ఇచ్చిన ఆఫర్ను జీవన్ రెడ్డి సున్నితంగా తిరస్కరించారు. దీంతో కొత్త వ్యక్తులు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం తరచుగా ఉద్యోగ ప్రకటనలు ఇస్తున్న నేపథ్యంలో కొంతమంది ఈ అవకాశాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తున్నారు. విద్యార్థులు, నిరుద్యోగులు తమకు సహకరిస్తారనే ఆలోచనతో చాలామంది కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ముఖ్యంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, కరీంనగర్ ఎంపీగా పోటీ చేసిన వెల్చాల రాజేందర్రావు, విన్నర్స్ పబ్లికేషన్స్ అధినేత ప్రసన్న హరికృష్ణ, రమణారెడ్డిలతో పాటు మాజీ పోలీస్ అధికారి గంగాధర్ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రకటన వారంలోపే ఉంటుందని మహేష్ కుమార్ గౌడ్ 2 రోజుల క్రితం ప్రకటించారు. దీంతో ఆశావహులు తమ ప్రయత్నాలు మరింత ముమ్మరం చేశారు. ఎవరూ ఊహించని వ్యక్తి బరిలో ఉంటారని, సిట్టింగ్ స్థానాన్ని మళ్లీ తాము కైవసం చేసుకుంటామని కాంగ్రెస్ పెద్దలు చెబుతున్నారు. ఇప్పటికే బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీతో పాటుగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించింది.
దీంతో ఆలస్యం అమృతం విషం అని కాంగ్రెస్ భావిస్తోంది. అయితే త్వరలోనే పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని వీలైనంత త్వరగా ప్రకటిస్తామని కాంగ్రెస్ చెబుతుంది. దీంతో ఆశావహులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. పీసీసీ పెద్దలను కలిసి తమకున్న గెలుపు అవకాశాలను వివరిస్తున్నారు. నరేందర్ రెడ్డికి విద్యాసంస్థల అధినేతగా పేరుంది. ఆర్థికంగా బలంగా ఉన్న నాయకుడు. తనకు విద్యాసంస్థలుండడం, ఉమ్మడి 4 జిల్లాలో తనకు ప్రత్యేక గుర్తింపు ఉండడం తనకు కలిసి వస్తుందని చెప్తున్నారట. అదేవిధంగా రాజేందర్రావు కరీంనగర్ ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తనకు టికెట్ ఇస్తే గెలిచి సత్తా చాటుతానని పార్టీ పెద్దలకు చెబుతున్నారు. ప్రసన్న హరికృష్ణ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేశారు. విన్నర్స్ పబ్లికేషన్స్ అధినేతగా విస్తృత పరిచయాలున్నాయి. తన కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రంగాల్లో ఉన్నారని, అలాగే ఉమ్మడి 3 జిల్లాల్లో ఉద్యోగపరంగా పనిచేసిన అనుభవం ఉండడం, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా తనకు కలిసి వస్తుందని ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ముస్కు రమణారెడ్డి ఇప్పటికే తనకు టికెట్ కేటాయించాలని పార్టీ పెద్దలను కలిసి వెళ్లారు. ఇలా ఎవరి ప్రయత్నాలు వారు ముమ్మరంగా చేసుకుంటున్నారు. మరోసారి ఉమ్మడి 4 జిల్లాలకు చెందిన ముఖ్య నేతల అభిప్రాయాలు తీసుకుని అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తిని అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలున్నట్టు గాంధీ భవన్ వర్గాలు చెప్తున్నాయి. మరి పోటీ పడుతున్న ఆశావహుల్లో ఒకరికి టికెట్ ఇస్తారా లేక కొత్త వారిని తెర మీదకి తీసుకొస్తారా అనేది ఉత్కంఠగా మారింది.